తులారాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని మాత్రమే సంపాదించగలుగుతారు. చేస్తున్న పనులలో తరచుగా ఇబ్బందులు రావటం, ప్రమాదాలు జరగటం, ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితికి కారణమవుతుంది. ఎంత పని చేసినప్పటికీ, ఎంతో ప్రయోజనాలని దక్కించుకునే అవకాశం ఉన్నప్పటికీ అవన్నీ చేతికి రాక, నోటిదాకా రాక సతమతమయ్యే విధంగా పరిస్థితులు సంభవిస్తాయి. అప్రమత్తంగా ఉండండి. జల విహారయాత్రలు చేయొద్దు. సంతానాన్ని దూర ప్రాంత ప్రయాణాలు చేయనివ్వవద్దు. అవకాశం ఉన్నట్లయితే పోస్ట్ పోన్ చేసుకునే ఆలోచనలు ఉపయోగపడతాయి. అనవసరపు ఆలోచనలు, పనులు ఎక్కువగా సంభవిస్తూ ఉంటాయి. వీటిని అధిగమించలేనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఏదో ఆలోచన రావటం, ఆ ఆలోచన అంతటితో వెళ్ళిపోతే బాగుంటుంది, అక్కడి నుంచి ఇంకా ఇంకా వెళ్ళటము, ఇదంతా తిరిగి తిరిగి నిద్రభంగం వాటిల్లటానికి, మనం లేనిపోని అనారోగ్యాలకి కారణమయ్యే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఈ రకమైన పరిస్థితి ఉన్నప్పుడు ప్రతిరోజు ఉదయాన్నే ఆదిత్య హృదయాన్ని చదవండి లేదా వినండి. సాయంత్రం వేళ సుందరాకాండ పారాయణ చదవటం కానీ వినటం కానీ చేయగలిగితే ఈ రకమైనటువంటి పరిణామాల నుండి బయటపడగలుగుతారు. ఈ వారం స్త్రీలకు అనుకోని నూతన అవకాశాలని దక్కించుకోగలుగుతారు. జీవిత భాగస్వామితో ఏర్పడుతున్నటువంటి మనస్పర్ధల నుంచి బయటపడగలుగుతారు. కార్యానుకూలత ఏర్పడుతుంది. సోషల్ సర్కిల్ పెంచుకునే ఆలోచనలు, చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. స్వల్పమైన ప్రమాదాల బారిన పడే అవకాశం ఉంది. ఆ ప్రమాదాలు ఉన్నాయి, అప్రమత్తంగా ఉండండి. తరచుగా శివాలయంలో అభిషేకం చేయించుకోగలిగితే ఈ రకమైన ప్రమాదాల నుంచి బయటపడగలుగుతారు. ఆరోగ్య విషయంలో, ఆహార నియమాల విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. సోషల్ మీడియాలో ఉన్న వారికి ప్రతికూల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేసేవారికి ప్రత్యేకించి అనుకూలమైన కాలం ఏర్పడుతుంది. సొంతంగా ఇన్స్టిట్యూట్స్ పెట్టుకోవడానికి, స్కూల్స్ ప్రారంభించడానికి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు.
ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నట్లయితే ఈ శ్రావణ మాసంలో శ్రీ లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని జరిపించండి. ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి.